బాల్య వివాహాలకు ప్రయత్నిస్తే 1098కు ఫోన్ చేయండి. mahabubnagar జిల్లా వ్యాప్తంగా ఎవరైనా బాల్య వివాహాలు చేసేందుకు ప్రయత్నం చేస్తే చైల్డ్ హెల్ప్ లైన్ నంబర్ 1098కి ఫోన్ చేయాలని అధికారులు సూచించారు. పోలీసు కళాజాత కార్యక్రమంలో భాగంగా mahabubnagar జిల్లా కేంద్రంలోని ఆర్టీఓ కార్యాలయం ఎదుట ఉన్న సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో అవగాహన కల్పించారు. బాలబాలికలు క్రమశిక్షణతో చదువుకొని ఉత్తమ ఫలితాలు సాధించాలని సూచించారు.
ఒక తెల్లని కాగితము.
చినుకులు పడకుండా మనము చూసుకోవాలని, మనుగడకై మంచి రాత రాసుకోవాలని.
చెడు నడతలు నడవకు, చెడు స్నేహము చేయకు. చెడు నడతలు నడవకు, చెడు స్నేహము చేయకు.
స్త్రీ పురుషులకిరువురికి శీలము ముఖ్యము, నరజాతి మనుగడకు నడవడి ముఖ్యము.
స్త్రీ పురుషులకిరువురికి శీలం ముఖ్యము, నరజాతి మనుగడకు నడవడి ముఖ్యము.
ఏ జంటకు అయినా ముఖ్యము.
చెడు నడతలు నడవకు, చెడు స్నేహము చేయకు. చెడు నడతలు నడవకు, చెడు స్నేహము చేయకు.
మన బ్రతుకును ఒక ప్రమిదలాగా భావించాలి.
బ్రతుకును ఒక ప్రమిదలాగా భావించాలి. నీటి అదే నూనె పోసి వెలిగించాలి.
ఆ దీపం వెలుతురే మనకు దారి చూపాలి. ఆ దారిలో మన పయనం హాయిగా సాగాలి.
చెడు నడతలు నడవకు, చెడు స్నేహము చేయకు. చెడు నడతలు నడవకు, చెడు స్నేహము చేయకు.
మన అమ్మ నాన్న మనకి.